Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఒకరోజు నేను అమ్మని అడిగాను, ఊర్లో ఉన్నప్పుడు నువ్వు నన్ను పక్కన పడుకోబెట్టుకొని ఎప్పుడూ కథలు చెప్పేదానివి, మరి ఇప్పుడు ఎందుకు చెప్పటం లేదు అని. అంటే అప్పుడు అమ్మ నాకు చెప్పింది, రేపు నీకు పెళ్ళైన తర్వాత పెళ్ళాం వస్తుంది కదా, అప్పుడు నీకు తను స్టోరీస్ చెప్తుంది అని, ఎప్పుడూ నీ పక్కనే ఉంటుంది అని. ఆ వయసులో నాకు అర్థం కాలేదు అని ఒక ఫీల్తో చెప్తూ వెంటనే ఇదిగో ఇప్పుడు ఇలా తెలిసి వచ్చింది అంటూ ముక్కుతో ఆమె నాభి మీద కితకితలు పెడుతూ అన్నాడు సాత్విక్. ఎంతో సరదాగా తన వెంట తిరిగి నన్ను ప్రేమించు అంటూ ఉన్న సాత్విక్ మనసులో ఉన్న ఆలోచన అంతా కూడా అర్థమైపోవటంతో అతని మీద ప్రేమ ఇంకా ఎక్కువైపోతుంది. ప్రేమగా అతని తల మీద ముద్దు పెడుతుంది. అతను నవ్వుతూ తలపైకెత్తి మరీ మొదలు పెడదామా ఈక అని కన్ను కొడుతూ అడుగుతాడు. అతనిని ఆట పట్టించాలి అని మనసులోనే అనుకున్న స భాషిత, బ్రహ్మాండంగా అండి, మొదలు పెట్టేద్దాం, రండి నా గుండెల మీద పడుకోండి, మీకు కథలే కదా చెప్పాల్సింది. చిన్నప్పుడు మా అమ్మ మేఘన కూడా మాకు చాలా కథలు చెప్పేది. అవన్నీ గుర్తులేకపోయినా కొన్ని అయితే నా మైండ్లో బాగా గుర్తున్నాయి. మీ అమ్మ చెప్పినంత బాగా చెప్పకపోయినా సరే మీకు రోజుకి ఒక కథ చెప్తాను అంటూ రెండు చేతులు చాపుతుంది అతన్ని దగ్గరగా రమ్మని. ఏంటి అని ఒక్కసారిగా నోరు తెరుస్తూ, ఫస్ట్ నైట్ రూమ్లో నువ్వు నాకు స్టోరీస్ చెప్తావా అని అడిగాడు సాత్విక్. మరి నువ్వే కదా చెప్పింది, మా అమ్మ చిన్నప్పుడు ఇలా చేసేది, కానీ తర్వాత అలా చేసే ఛాన్స్ లేకపోయింది, నీకు వచ్చే భార్య చేస్తుంది అని మీ అమ్మ చెప్పింది అన్నావు, అందుకే నీ కోరిక నేను ఎందుకు కాదు అనాలి అని నవ్వాపుకుంటూ అంటుంది. ఆమె నవ్వాపుకుంటూ ఉండటం గమనించిన సాత్విక్ వెంటనే ఆమె మీదకు చేరి, నన్నే ఆట పట్టించాలి అని చూస్తావా అని ఆమెకు చేతులతో కితకితలు పెడుతూనే ఆమె మెడ మీద ముద్దులతో ముంచేస్తాడు. ఆమె ముద్దుకు పరవశించిపోతూ అతని చుట్టూ గట్టిగా రెండు చేతులు వేసి ఉండిపోతుంది. అలా ఇద్దరు ముద్దులతో మునిగి తేలుతూ ఒకరి శరీరంతో ఒకరు ఆటలాడుకుంటూ ఒకరి ప్రేమను ఒకరికి తెలియజేసుకుంటూ ఆనందంగా ఒకరిలో ఒకరు కలిసిపోతారు హ్యాపీగా. ఆ రాత్రి ఇద్దరూ కూడా రతిరమ్య యుద్ధ క్రీడను కొనసాగించి ఒకరి గుండె చప్పుడు ఒకరు వింటూ ఎప్పటికో తెల్లవారుజామున నిద్రపోతారు. భార్గవ్ తను సంపాదించిన సాక్ష్యాలు అన్నీ కూడా డీజీపీ, ఆ పైన ఉన్న కమిషనర్ ఇలా ఎవరికి ఇచ్చినా కూడా ఆ సాక్ష్యాలు అన్నీ తారుమారు అయ్యే ఛాన్స్ ఉన్నాయి. రాబర్ట్కి శిక్ష పడే ఛాన్స్ తగ్గిపోవచ్చు. ఖచ్చితంగా ఆ రాబర్ట్ ఏదో ఒకటి చెయ్యవచ్చు, చేసే ఛాన్స్ ఉంది. లేదంటే వాళ్ళని బెదిరించి కోర్టుకు వెళ్లేలోపే అవి మాయమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది అని గ్రహించిన భార్గవ్ వెంటనే ఆ సాక్ష్యాలు అన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేసేశాడు, ఎవరికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా.
ఇవేమీ తెలియని రాబర్ట్ వీడు నన్ను ఏమీ చెయ్యలేడు అని ధీమాగా స్టేషన్లోనే పోలీసులు తనకు అనుకూలంగా ఉన్న వ్యక్తితో మాట్లాడుతూ భార్గవ్ చేసే పనుల గురించి చర్చించుకుంటూ ఉన్నాడు. వీళ్ళకేమీ తెలియని విధంగా చాప కింద నీరులా భార్గవ్ తన పని తాను చేసుకుని వెళ్ళాడు అని తెలిస్తే వీళ్ళ పరిస్థితి ఏంటో మరి. పెళ్ళి అయిపోయింది అని భార్గవి కూడా హ్యాపీగా ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోయింది. చరణ్ ఈరోజు ఎలాగైనా సరే భార్గవికి తన ప్రేమ విషయం చెప్పాలి. ఎన్ని రకాలుగా నేను తనకు చెప్పాలి అని ట్రై చేస్తున్నా తనకు నా ప్రేమ విషయం మాత్రం అర్థం కావటం లేదు. ఇక ఎలా చెప్తే అర్థమవుతుంది? డైరెక్ట్గా చెప్పేయటమే బెస్ట్ అని అనుకొని డైరెక్ట్గా ఆమె క్యాబిన్లోనికి వెళ్ళిపోతాడు. వర్క్ చేసుకుంటున్న ఆమెకు తన క్యాబిన్లోనికి ఎవరో వచ్చారు అని అర్థమై తల పైకెత్తి చూడగా అది చరణ్ అని అర్థమై, ఏంటి చరణ్ ఇలా వచ్చా? ఏమైనా వర్క్ ఉందా నాతో? వర్క్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా అని వర్క్ పరంగా మాత్రమే అతడితో మాట్లాడుతుంది. అంతకుమించి ఒక్క మాట కూడా ఎక్స్ట్రా మాట్లాడటం లేదు. వర్క్లో డౌట్స్ కాదు, నేను నీకు ఒక విషయం చెప్పాలి, ఎప్పటి నుంచో చెప్పాలి అనుకుంటున్నాను, కానీ ధైర్యం చేసి నేను నీకు ఆ విషయం చెప్పలేకపోయాను. ఈరోజు మాత్రం నా మనసులో ఉన్నమాట నీకు చెప్పాల్సిందే అని అన్నాడు. ఆమెకు అర్థమైపోయింది ఖచ్చితంగా అతని ప్రేమ విషయం చెప్పటానికే ఈరోజు ఇప్పుడు ఇక్కడ తన ముందుకి వచ్చాడు అని. వర్క్ కాకుండా మిగతా విషయాలైతే సరే బయట మాట్లాడుకుందాం, ఇక్కడ కాదు, నాకు చాలా వర్క్ ఉంది అని మాట దాటేస్తుంది అప్పటికి. భార్గవి ప్లీజ్ ఒక టూ మినిట్స్ నాతో మాట్లాడడానికి నీకు టైం లేదా? నేను నీతో ఎక్కువ టైం కూడా మాట్లాడను, ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు చరణ్. భార్గవి గట్టిగా గాలి పీల్చుకుని వదిలి, ఏదైనా ఇక వదిలిపెట్టేలాగా లేడు, విషయం ఏంటో అటో ఇటో చెప్పేయటం బెస్ట్. ఎన్నిసార్లు నేను అవాయిడ్ చేస్తున్నా ఇతనికి తెలియటం లేదు, గట్టిగా చెప్తే హర్ట్ అవుతాడు ఏమో అని అనుకుంటూ ఉంటే ఇలా జిడ్డులాగా తగులుకున్నాడు అని, సరే పద క్యాంటీన్కి వెళ్ళి అక్కడ మాట్లాడుకుందాం ఇద్దరం అని అంటుంది. ఆమె నుంచి ఆ చిన్న సానుకూలత తనకి రావటంతోనే అతను హ్యాపీగా ఫీల్ అయ్యి వెళుతున్న ఆమె వెనకే అడుగులో అడుగు వేస్తాడు. ఈరోజు తను భార్గవిని ప్రేమిస్తున్నట్లుగా ఇంట్లో కూడా తనకు పెళ్లి ఫిక్స్ అయినట్లుగా చెప్పేయాలి చరణ్కి అని నిర్ణయం తీసుకుని క్యాంటీన్కి రమ్మని అక్కడికి వెళ్ళి కూర్చుంది భార్గవి. చరణ్ ఆమెకు ఎదురుగా వచ్చి కూర్చోవటం ఆలస్యం. ఇప్పుడు చెప్పు, నువ్వు నాకు ఏదో చెప్పాలి అంటున్నావు కదా అంటూ అక్కడికి వచ్చిన బేరర్తో టూ కాఫీ అని అంటుంది. అది భార్గవి, నీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అని అప్పటి వరకు ధైర్యంగా మాట్లాడిన వాడు అప్పుడు తడబడుతూ, కాలేజీలో నిన్ను మొదటిసారి చూసినప్పుడు నా మనసుకు చాలా బాగా నచ్చావు. ఆ తర్వాత నా మనసంతా నువ్వే నిండిపోయావు. నీ పనులు, నీ మాట తీరు అన్నింటితో నా మనసుని కట్టిపడేశావు. ఈ మనసు నిన్ను కోరుకుంటుంది. I love you అని చెప్తాడు.
అప్పుడే కాఫీ తాగటం అయిపోవటంతో కప్పు తీసుకొని పక్కన పెట్టేసి అతనికి సున్నితంగా చెప్తూ, ఓకే, నీ మనసులో ఉన్నది నువ్వు చెప్పావు, కానీ నాకు నీ మీద ఎటువంటి ఉద్దేశం లేదు. ఎటువంటి ఉద్దేశం లేదు అంటే నన్ను ప్రేమించట్లేదు లేక ఫ్రెండ్గానే చూస్తున్నావా అని అడిగాడు చరణ్. ఆమె కాఫీ తాగటం పూర్తి అవటంతో కప్పు పక్కన పెడుతూ, చూడు చరణ్, నేను కాలేజీలో ఉన్నప్పుడే నిన్ను ఫ్రెండ్గా కూడా చూడలేదు. ఇక్కడికి వచ్చాక నువ్వు ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నావు కాబట్టి ఒక ఎంప్లాయీగా మాత్రమే చూశాను. మనిద్దరి మధ్య ఉన్న రిలేషన్ కూడా అదే. అటువంటిది నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఎలా అనుకున్నా? ఓకే, నీ మనసు నీ ఇష్టం, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, కానీ నేను ఆల్రెడీ ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాను. ఆ వ్యక్తితో మా ఇంటిలో నాకు పెళ్ళి కూడా ఫిక్స్ చేసేశారు. త్వరలో మా ఇద్దరి పెళ్ళి కూడా జరగబోతుంది. అందరికంటే నీతో కాస్త ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడుతున్నాను అంటే మీరు కాలేజీలో నా సీనియర్, తెలిసిన వ్యక్తి అని మాత్రమే తప్ప మీ మీద ప్రేమతో అయితే కాదు. నేను మాట్లాడే తీరు మీకు ప్రేమగా అనిపించి ఉంటే I'm sorry. దయచేసి ఇకపైన నా మీద ఈ లవ్ ఎఫెక్షన్ అంటూ పెంచుకోవద్దు అని కరాఖండిగా తేల్చి చెప్పేసింది భార్గవి. అప్పటి వరకు ఆమె తన ప్రేమను యాక్సెప్ట్ చేస్తుంది అనుకుంటూ ఉన్నవాడు తను ఇంకొకరిని ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా ఫిక్స్ అయిపోయింది, త్వరలో పెళ్లి జరుగుతుంది అని చెప్పటంతో తన గుండె ముక్కలు అయిపోయి తనలో ఉన్న కోపం అగ్నిజ్వాలల్లా రగులుతూ, ఒక్కసారి ఆలోచించు, నిన్ను ఎన్నో సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాను, నా ప్రేమను కాదు అని నువ్వు వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా అని ఆవేశంలో మాటలు వస్తుంటాయి అతనికి. చూడు మిస్టర్ చరణ్, ఎవరైనా నాకు ఇలా ప్రపోజ్ చేస్తే నా నుంచి వచ్చే రిప్లై ఎలా ఉంటుందో నీకు తెలుసు. కాలేజీలో నువ్వు ఎంతోమందికి ఏ విధంగా నేను రిప్లై ఇచ్చాను అనేది నువ్వు చూసే ఉంటావు కదా. ఇక్కడ నీకు ఇంత వివరంగా చెప్తున్నాను అంటే నువ్వు నా మీద ఎంత ప్రేమను పెంచుకున్నావో అర్థమవుతుంది. కానీ ఇకపైన అది ఏమీ ఉండకూడదు. నువ్వు ఒక ఎంప్లాయ్, నేను ఇక్కడ బాస్, అంతే. ఇక ఇంతకు మించి మన ఇద్దరి మధ్య రిలేషన్ ఏమీ ఉండకూడదు అని సీరియస్గా చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది భార్గవి. వెళుతున్న ఆమె వైపే పిడికిలి బిగిస్తూ కోపంగా చూస్తుంటాడు. నా ప్రేమనే కాదు అంటావా? ఎవరినో ప్రేమిస్తున్నాను అని నాతోనే చెప్తావా? చూస్తాను నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు, ఎవరిని పెళ్లి చేసుకుంటావో. ఎక్కడ తిరిగినా ఏం చేసినా సరే చివరికి నువ్వు ఈ చరణ్ని పెళ్లి చేసుకోవాల్సిందే. నువ్వే నా కాళ్ళు పట్టుకుని మరి నన్ను పెళ్లి చేసుకో చరణ్ అని బ్రతిమిలాడే విధంగా చేస్తాను అని కన్నింగ్గా నవ్వుతూ ఉన్నాడు. చరణ్కి తన మనసులో మాట చెప్పేయటంతో భార్గవి హ్యాపీగా క్యాబిన్లోనికి వచ్చి, ఒక పీడ వదిలిపోయిందిరా బాబోయ్. రోజు అతను ఏదో ఒక విధంగా తన ప్రేమ విషయం చెప్పటం, దానిని నేను చూడలేదు తెలియలేదు అన్నట్లుగా అవాయిడ్ చేయటం, టార్చర్ అనుభవించాను ఎన్ని రోజులు. ఇక ఏమీ ఉండదు, అతడి ప్రేమ గోలా ఉండదు, కాస్త రిలీఫ్గా ఉండవచ్చు.
అని అనుకుంది. తను ప్రేమించటం లేదు అని చెప్పిన వెంటనే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అని అనుకుంది. కానీ అసలు సమస్య అక్కడే మొదలవుతుంది అని మాత్రం ఆ క్షణం భార్గవి తెలుసుకోలేకపోయింది. కోర్టులో భార్గవ్ సాక్ష్యాలు అన్నీ చూపించడంతో కోర్టు సాక్ష్యాలు అన్నింటినీ పరిగణలోనికి తీసుకుని వాటిలో ఉన్న వాస్తవాన్ని గ్రహించి రాబర్ట్కి ఉరిశిక్ష వేస్తుంది. ఆ విషయం తెలిసిన శ్రీధర్, నా కొడుకు సాధించాడు, నేను చెయ్యలేకపోయిన పనిని నా కొడుకు చేసి చూపించాడు అని ఆనందంతో గర్వంతో తన ఛాతీ ఉప్పొంగిపోతుంది. ఆ విషయాన్ని ఇంట్లో ఉన్న అందరితో చెప్పి ఒక పండగ వాతావరణాన్ని నెలకొల్పుతాడు శ్రీధర్. దుర్గ కూడా ఇక రాబర్ట్ పీడ వదిలిపోతుంది, మన జీవితానికి పట్టిన శని పీడ దరిద్రం అన్నీ ఈ రోజుతో ముగిసిపోతాయి. ఆ రాబర్ట్ వల్ల మన జీవితం చిన్న భిన్నమైపోయింది, ఎవరికి వాళ్ళంలా మిగిలిపోయాము, ఇన్ని సంవత్సరాలు నరకం అనుభవించాము అని అనుకుంటూ ఈ రోజుతో ఇక ఆనందమే మనకి అని అనుకుంటుంది. ఆ రాబర్ట్ వల్లే తన పిల్లలు తనకు దూరమయ్యారు. తన భర్తతో తను సంతోషంగా ఉండకుండా అన్ని సంవత్సరాలు అలా బెడ్కి అంకితం అయిపోయాను అనే కోపం, బాధ కసిలో ఉన్న ఆమె అనుకుంది. ఇక్కడ ఆకాష్, గౌతమ్ వాళ్ళందరూ కూడా పేపర్లలోనూ టీవీల్లోనూ అన్నింటిలోనూ భార్గవ్ చేసిన సాహసం గురించి చెప్తుంటే వాళ్ళు చాలా ఆనందపడుతూ భార్గవ్ గురించి తలుచుకొని పొంగిపోతూ ఉంటారు. ఇక మేఘన, వర్ష ఇద్దరూ అయితే ఒకటికి పది రకాలుగా భార్గవ్కి దిష్టి తీసే పనిలోనే ఉంటారు. ఎంతమంది కళ్ళు పడ్డాయో ఏంటో అని అనుకుంటూ. అప్పుడే ఆ ఇంట్లోనికి వస్తున్న దుర్గా, శ్రీధర్ ఇద్దరూ అది చూసి కన్న తల్లిదండ్రులుగా మనం కూడా వీళ్ళ మీద ఇంత ప్రేమను చూపించలేము ఏమో కదా అన్నట్లుగా అనుకోకుండా ఉండలేకపోతారు మేఘన, వర్ష ఇద్దరి ప్రేమను చూస్తూ ఉంటే. రాబర్ట్ అలానే అతనికి సహకరిస్తున్న పోలీస్ వ్యక్తి ఫీలింగ్స్ ఎలా ఉంటాయో రేపు తెలుసుకుందాం. ఏమీ చేయడం లేదనుకున్న భార్గవ్ ఉరిశిక్ష వరకు తీసుకుని వెళ్ళాడు కదా, చూద్దాం ఏం జరుగుతుందో.